ఇది మనందరికీ బహుశా జీవితాంతం ఉండేది. ఎందుకంటే అట్లా కలిసిమెలిసిపోయిన ఉద్యమకారులు వాళ్ళు. స్వేచ్ఛ అసలు ఇంకా డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నుంచి తెలుసు. సరే, శంకరన్న వాళ్ళు తెలుసు, అది వేరే విషయం. కానీ సహచర బుక్స్ ఇట్లాంటివన్నీ ఆ లెఫ్ట్ సర్కిల్స్లో అందరికీ పరిచయం ఉన్న కుర్రోళ్ళు. రమేష్ హజారీ ప్రోగ్రెసివ్ మీడియా సెంటర్కి ఈ అమ్మాయి చిన్న పిల్లగా వచ్చింది డిగ్రీ. ఈ పిల్ల ఎందుకు తిరుగుతున్నా నేను ఫస్ట్ చిన్నగా ఉన్నది ఈ అమ్మాయి ఎందుకు తిరుగుతున్నది, ఎందుకంటే బాగా చిన్నగానే ఉండేది స్వేచ్ఛ. కానీ ఆమె చాలా యాక్టివ్గా ఉన్నది తర్వాత తెలిసింది నాకు. అంటే మా ప్రాక్టీస్లో ఈ సరిత, కవిత వీళ్ళిద్దరూ అరెస్ట్ అయ్యి కూడా ఫేమస్ అయినారు. కానీ ఆదిలాబాద్ వచ్చింది మాతోటి, నిజామాబాద్ వచ్చింది. అసలు అదొక మగ ప్రపంచం, ఎంతైనా కూడా బండ్లల్లో తిరుగుతాం, ఏదేదో మాట్లాడుతుంటారు. దీంట్లో కవిత ఉన్న వాళ్ళు ఇద్దరు తిరిగేవాళ్ళు, సరిత వచ్చేది. అంటే ఒక ఆడ్ కండిషన్స్ ఉంటాయి ఉద్యమాలలో, అమ్మాయిలకు సంబంధించిన ఉద్యమాలు కాదు ఇవి. కానీ అమ్మాయిలు ఇబ్బంది పడతారు అనేది మా వాళ్ళు తెలుసుకునేలాగా, మా వాళ్ళు గొప్పగా కనిపిస్తారు. మా వాళ్ళంటే తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం కావచ్చు, Telangana Union of Working Journalist కావచ్చు. వీళ్ళు వచ్చినప్పుడు మాతో జాగ్రత్తగా ఉండేవాళ్ళు, మాటల్లో కానీ జోకులు వేసుకోవడం కానీ ఆ ఇబ్బందిని కలగకుండా చూసేవాళ్ళు. స్వేచ్ఛనైతే బాగా మురిపంగా చూసుకునేవాళ్ళు మా వాళ్ళు, అంత అనుబంధం. అందుకే చాలా ఏళ్ల పాటు ఆమెకు వచ్చిన సమస్యలు కూడా చెప్పేటట్టు కాదు. కవిత నాతో పాటు పనిచేసింది నమస్తే తెలంగాణలో. స్వేచ్ఛ ఎప్పుడు మేము కలిసి పనిచేయలేదు కానీ వర్క్లో, కానీ చెప్పుకునేది, మంచి చెడ్డ మాట్లాడేది. కానీ తర్వాత కాలంలో నిజంగానే ఇంతకుముందు కవిత అన్నట్టుగా కొంత బిజీ అయిపోయింది అనుకుంటా నేను. ఐసోలేషన్ కంటే సరే, ఐసోలేషన్ అంటే వాళ్ళిద్దరు అనుబంధం వల్ల ఆమె కొన్ని చెప్పలేదు కూడా. తర్వాత రెండో విషయం ఏంటంటే మనం ఆశించకూడదు కూడా. మానవ సంబంధాలు అనేటివి మామూలు విషయం కాదు, దాన్ని నిర్వచించలేము, సంక్లిష్టమైనవి, చెప్పలేము, తీర్పు ఇవ్వలేము, తీర్పుపరులం కానే కావద్దు. మానవ సంబంధాలు అనేటి ఎవరి వ్యక్తిగతానికి సంబంధించి వాళ్ళవే, వాళ్ళదే నిర్ణయం, వాళ్ళదే ఎవరితోటి సంబంధాల్లో ఉండాలి, ఎవరితోటి ఉండకూడదు, ఎవరితో ఎక్కువ స్నేహంగా ఉండాలి, ఎవరితో స్నేహంగా ఉండకూడదు అనేది ప్రతి వ్యక్తికి వ్యక్తిగతం సంబంధించిన విషయం. దాంట్లో వచ్చే సమస్యల్ని ఫేస్ చేయడంలో తరతమ భేదాలు ఉండొచ్చు, చైతన్య స్థాయిని బట్టి కావచ్చు, లేక మానసిక స్థాయిని బట్టి కావచ్చు, ఉండొచ్చు. మహామహులే డిప్రెషన్లలో ఉంటారు, మహామహులే కుంగుబాటుకు లోనవుతుంటారు, మహామహులే ఒంటరితనం ఫీల్ అవుతుంటారు. కానీ వీటన్ని మనుషులు జయించుకుంటూ వస్తుంటారు. స్వేచ్ఛ బహుశా అక్కడ అపజయం పొంది ఉండవచ్చు. ఆమె అనేక యుద్ధాలు చేసింది. మొదటి రిలేషన్లో యుద్ధం ఉంది ఆమెకి, రెండవ రిలేషన్లో పోరాటం ఉంది. అప్పటిదాకా తెలుసు కొంచెం. రెండవ రిలేషన్ తర్వాత అమ్మాయిని పెంచుకోవడం మీద చాలా అపురూపంగా భావించిన అమ్మాయి, అట్లాంటి క్లాష్ ఒకటి ఉంది. ఇవన్నీ కూడా ఒక ఇండిపెండెంట్గా ఇది కాకుండా వృత్తిలో ఉండే సమస్యలు ఇవి. వృత్తిలో సమస్యలు మామూలు ఏం కాదు, మనకు వృత్తి సమస్యలు చాలా ఎక్కువ. That to be media అంతా కూడా ఒక రకంగా ఉన్నప్పుడు తెలంగాణ జర్నలిస్టులు అందరూ కూడా అనుభవించే ఏకైక కష్టం ఏంటంటే మనం ఆడ్ మ్యాన్ అవుట్. ఎంత కాదన్నా కూడా ఏ మీడియా కూడా మనకు అనుకూలంగా ఉన్న మీడియా కాదు. అన్ని మీడియాల మీద ఈ ప్రభావం ఉంటుంది. ఈ ప్రభావం ఏదంటే ఇది మనకు ఒక అదనపు క్లాష్. ఇదంతా అనుభవించింది స్వేచ్ఛ. అంటే ఒక దిక్కు తెలంగాణ ఉద్యమంలో విపరీతంగా పాల్గొన్నది, యాక్టివ్గా ఉన్నది. జర్నలిస్ట్ ఫోరం ఉద్యమం అప్పుడంతా చాలా యాక్టివ్గా ఉన్నది. ఓ దిక్కు వృత్తి చేసుకుంటూ యాక్టివ్గా తిరిగేది. రెండో వైపు వీటన్నిటితో పాటుగా వృత్తిలో ఉండే సమస్యలు ఉంటాయి. ఛానళ్ళు మారాల్సి వస్తుంది, ఛానళ్ళలో ఉండాల్సి వస్తుంది. నాకు ఒక చిన్న జ్ఞాపకం ఉంది, అకాడమీకి వచ్చిన తర్వాత ఎప్పుడు కలవదు అది. 6 నెలల తర్వాత నేను మిమ్మల్ని కలవకపోవడం నాకు బాగా బాధ అనిపిస్తున్నది అని వచ్చేసింది. వచ్చేసి ఏమన్నదంటే ఆనాడు అన్నది నాకు కలకల అనిపిస్తుంది ఇప్పటికి కూడా. కారు కొన్నది అప్పుడు, కారులో తిప్పుదామని అదంతా తిరిగినాం. సుల్తాన్ కారు అటు తిప్పింది, డ్రైవింగ్ బాగా చేస్తున్నావు నువ్వు అని చెప్పిన కితాబ్ ఇచ్చిన. వచ్చినాక చిన్న చిన్న అవి తెచ్చింది, ఏంటి అవి మొలకలు ఇట్లాంటివి తెచ్చింది. ఏంది స్వేచ్ఛ అదంటే, మీకు ఏం తెలుసు అసలు మా కష్టాలు, మా బాడీ ఉన్నంత వరకే, మా ముఖం ఉన్నంత వరకే మేము ఉద్యోగంలో ఉంటాం. ఎంత బాధ అనిపించింది అంటే, ఏంది స్వేచ్ఛ నువ్వు కూడా అట్లా మాట్లాడుతున్నావు అంతే. టీవీలల్లో ముఖం కనబడ్డంత వరకే ఉద్యోగం, ముఖం కనబడి శరీరం ఉన్నంత వరకే ఉద్యోగం. అది మీకు ఉండదు, మాకు ఉంటుంది అని చెప్పింది. ఆ రోజంతా నాతో కనీసం 4-5 గంటలు అకాడమీలో కూర్చొని భోజనం అక్కడనే చేసి చాలాసేపు మాట్లాడుకుంటున్నాం. అంటే ఒక చిన్నపిల్ల తండ్రి దగ్గరికి వచ్చినట్టు వచ్చేది నా దగ్గరికి వచ్చినప్పుడు. నిజంగా కష్టం ఎక్కడ వస్తున్నదంటే ఆ అమ్మాయిని అంచనా వేస్తున్నారు. అమ్మాయికి ఉన్న అర్హతలు ఎవరికి లేవు. ఆమె ఒక పొలిటికల్ కుటుంబం నుంచి వచ్చింది, రాజకీయాలు తెలుసు, ఏకైక మహిళా జర్నలిస్ట్, తెలివిగా చర్చలు నిర్వహించిన ఏకైక మహిళా జర్నలిస్ట్. మీరు చూస్తే సబ్జెక్ట్ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో ఉన్నది.
టీవీ ఛానళ్ళల్లో పనిచేసి పని ద్వారా నిరూపించుకున్న అమ్మాయి. చివరికి వీళ్ళ భావాలు కూడా, అంటే ఒక హౌసింగ్ సొసైటీలో ఎంత యాక్టివ్గా ఉండాలో యాక్టివ్గా ఉన్నారు. ఒక చురుకైన అమ్మాయి. మనకి ఎట్లా అర్హతలు ఉంటాయి ఆ అమ్మాయిని అనడానికి? ఆమె వ్యక్తిగత జీవితంలో తొంగి చూడమని ఎవరు చెప్తున్నారు మీకు? ఎవరి వ్యక్తిగత జీవితమైనా ఎవరి బెడ్రూమ్లకైనా ఎందుకు తొంగి చూడాలి మీరు? ఏం మీడియా ఇది? మీడియా అంటారు దాన్ని. మీ వ్యక్తిగత రోగాలన్నింటినీ యూట్యూబ్లలో పెడుతున్నారు. మీ వ్యక్తిగత మనక్లేశాలన్నింటినీ, పర్వర్షన్స్ అన్నింటినీ యూట్యూబ్లలో పెడుతున్నారు. విక్టిమ్ ఎవరు ఇక్కడ? ఎవరు వేధించినారు స్వేచ్ఛని? పూర్ణ అనేవాడు వేధించినాడు. పైగా ఒక ఉత్తరం రాసినాడు వాడు, దుర్మార్గుడు వాడు. ఎందుకంటే వాడు సైకలాజికల్గా ఒక ఉత్తరం కూడా రాసినాడు. ఏమని రాసినాడు? ఈమె ఒక డిస్టర్బ్డ్ ఫ్యామిలీ, ఆమె చాలా డిస్టర్బ్డ్ ఉంటే నేను మెయిల్ చేసినాను రాసినాడు వాడు. మేల్ చావనిస్ట్ పిగ్ వాడు. అట్లాంటి వాడిని మీరు వెనుకేసుకొచ్చి వాని మీద ప్రచారం కాకుండా, వానికి శిక్ష పడాలని కాకుండా ఈ అమ్మాయి మీద ఎందుకు తీర్పడలేదు మనం? ఇదే మీడియా అని. మీడియా అంటే గొంతు లేనోళ్ళ గొంతు అంటాం కదా, బాధితుల పక్షాన ఉంటామంటాం కదా, మనం చెప్పుకుంటాం కదా కబుర్లు. వృద్ధులు, పిల్లలు, వికలాంగులు, స్త్రీలు ఎంత సెన్సిటివ్గా ఉండాలి అంటే ఒక అమ్మాయి చనిపోయిన తర్వాత మన ఫ్యాకల్టీ, మన కమ్యూనిటీ, మన సమూహం మీరేం చేస్తున్నారు? స్వేచ్ఛ మీకు తెలియదా? స్వేచ్ఛ మీకు కనబడలేదా? ఇప్పుడు టీవీలలో కనబడే ఉంటుందే, ఆ అమ్మాయి గురించి తెలుసు కదా. మీరు ఎట్లా ఇట్లా చెరువులు పరవడి చేసి రెండోసారి చంపుతున్నారు స్వేచ్ఛ? ఏం న్యాయం ఇది? మీడియా అంటే ఇదేనా? మీడియా అంటే ఇట్లే ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. మహిళా జర్నలిస్టులు అందరూ కలిసి ఇక్కడ ఒక విజ్ఞప్తి చేసినారు, ఒక్కసారి పరిశీలించండి. నిజమే, మీకు సెన్సేషన్స్ కావాలి కావచ్చు, కానీ వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసే అర్హత ఎవరికి లేదు. ఆత్మహత్యలన్నీ సామాజిక హత్యలు అని అంటారు. సామాజికమైననే ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకంటే మనకు ఉండే వెనుక పరిస్థితులన్నింటి ప్రభావం అని అంటారు, మానసికం అంటారు. ఇట్లాంటి చర్చలన్నీ నడుస్తున్నాయి. ఒక సోషియాలజిస్ట్ చెప్పాలంటే అవన్నీ చెప్తారు. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఇవన్నీ మీకు ఏమీ తెలియదు. వ్యక్తిగత జీవితంలో పెళ్ళిళ్ళు రెండు ఇవన్నీ అన్న తర్వాత విపరీతమైన మీ ఇష్టమైన ప్రచారం చేసి ఆ అమ్మాయిని ఒక అద్భుతమైన చిన్న వయసులో ఎదిగి ప్రపంచానికి అక్కడికి వచ్చిన, ప్రపంచం గురించి ఆలోచించిన ఒక అమ్మాయిని మీరు రెండోసారి చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. విక్టిమ్ ఆమె, నేరస్తుడు వేరే ఉన్నాడు, నిందితుడు వేరే ఉన్నాడు. వాని గురించి మాట్లాడండి, వాడేం చేసిండో మాట్లాడండి, వాడు ఏం చేసిండు, ఎట్లా ప్రలోభ పెట్టిండో మాట్లాడండి, చివరికి ఒక ఉత్తరం రాసి అతను ఎట్లా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడో మాట్లాడండి.
ఇవన్నీ లేకుండా న్యాయం వైపు నిలబడకుండా ఉండే మీడియా ఇవాళ ఆలోచించుకోవాల్సిందిగా మరొకసారి నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా. స్వేచ్ఛ నిజంగానే ఆమె మీద తీర్పు ఇవ్వడానికి కానీ, ఆమె ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందని మనం ఎప్పుడు లేము. ఆమె నిర్ణయాలలో వేరే ప్రభావాలు కలగజేసేంత లేము మనం. అది కూడా ఒక లోపమే కావచ్చు. ఇంతమంది ఉన్నాం కానీ, ఇంతమంది ఆమె సన్నిహితంగా మెలిగినాం కానీ ఆమె మనల్ని చెప్పుకోవాలనిపించలే. లోపం మనది కూడా కావచ్చు, చెప్పలేము. మానవ సంబంధాలు విచ్ఛిన్నమవుతున్న దశలో ఉన్నాం మనం. మానవ సంబంధాలన్నీ ఈ ఫోన్లలో నిక్షిప్తమైపోయి అంతరించిపోతున్న దశలో ఉన్నాం. అసలు సంబంధాలే లేకుండా పోతున్న దశలో ఉన్నాం, మాట్లాడుకోలేని దశలో ఉన్నాం. ఇట్లాంటి దశలో ఉన్నాం కాబట్టి ఆ అమ్మాయి మనల్ని అడగలేదు కావచ్చు, అది కూడా కావచ్చు, చెప్పలేము. కనుక స్వేచ్ఛని మరణించిన తర్వాతనైనా స్వేచ్ఛగా విడిచిపెట్టాలని దయచేసి మీడియా సంయమనం పాటించండి. ఆమె గురించి ఇక ముందు ఏ ప్రచారాలైనా మానుకోండి. దయచేసి పూర్ణచంద్రరావును శిక్షించాలి, పూర్ణచందర్ని శిక్షించాలని కోరండి. ఎందుకంటే అతను ఏం చేసినాడో అతని గురించి మాట్లాడండి. నేరస్తుడు అతను, నిందితుడు అతను, విక్టిమ్ స్వేచ్ఛ. కనుక మరొకసారి ఆలోచిస్తుందిగా విజ్ఞప్తి చేస్తూ స్వేచ్ఛ జోహార్లు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.